టాలీవుడ్ నుంచి దేవర మూవీ నుంచి థర్డ్ సాంగ్ అయితే వచ్చింది, ఎలా ఉంది?
సూపర్ అన్న, బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్?
గ్లిమ్స్ అన్న అదిరిపోయింది. బాగుంది. నెక్స్ట్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది. త్రిబుల్ ఆర్తో పాటు హిట్ అవుతుంది.
ఓకే, జాన్వీ కపూర్ గారి లుక్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఎక్సలెంట్ అన్న, అదిరిపోయినాయి. ఏ, కొత్త మూవీ అయినా కానీ ఎక్సలెంట్గా తీశారు. మన టాలీవుడ్ నుంచి వస్తుంది కాబట్టి గుడ్.
ప్రతి సినిమాలోని ఒక్కొక్క హీరోయిన్ మనకి క్రష్ అవుద్ది, మరి జాన్వీ కపూర్ మరి మనకి అయ్యే అవకాశం ఉందా?
అదే మనం మూవీ చూశాక చెప్దామన్నా, ఇప్పటికైతే వద్దు. అది బ్రహ్మాండంగా ఉంది మూవీ, సాంగ్స్ అన్నీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నెక్స్ట్ మూవీ వచ్చినాక మూవీకి వెయిటింగ్.
ntr గారి లుక్స్ ఎలా ఉన్నాయి?
ntr లుక్స్ గురించి చెప్పక్కర్లే, ఆయన ఎప్పటికీ మన ఫేవరెట్ హీరో, ఎప్పటికీ అలాగే ఉంటాడు. ఆయన హీరో అంతే. ఇంకా మన
ఓకే, దేవరాతో ఆయనకి ఎటువంటి రికార్డ్స్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
రాజు నా త్రిబుల్ ఆర్తో పాటే రావచ్చని ఉంది. చూద్దాం ఎటు అయిపోతుంది. మన ఫ్యాన్స్ హిట్ చేస్తే ఆటోమేటిక్గా హిట్ అవుతుంది.
ఉమ్.
ఉమ్.
అనిరుద్ మ్యూజిక్ గురించి ఏం చెప్తారు బ్రో?
అనిరుద్ధ్ గురించి చెప్పాల్సిన అక్కర్లే అన్న, ఆయన greatest singer, greatest music director, excellent. ఆయన మ్యూజిక్ గురించి మనం మాట్లాడక్కర్లే.
వన్ వర్డ్లో దేవరా గురించి ఏం చెప్తారు?
బ్లాక్ బాస్టర్ అన్న, అదే బ్లాక్ బాస్టర్.
బ్లాక్ బస్టర్.